కర్నూలు జిల్లాలో ఓవైపు పంచాయతీ ఎన్నికలు, మరోవైపు మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీకి జిల్లా అధ్యక్షుడు లేకపోవడం కార్యకర్తలలో నిరుత్సాహం నెలకొంది. కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లేక 9 నెలలు అవుతున్నా అధిష్టానం అధ్యక్షుడిని నియమించలేదని ఐఎన్టీయూసీ కర్నూలు నగర అధ్యక్షులు రేపల్లె ప్రతాప్ కోరుతున్నారు.
గుర్రం జాషువా గారు, గుర్రం జాషువా గారు, గుర్రం జాషువా గారు, గుర్రం జాషువా గారు.
గుర్రం జాషువా, గుర్రం జాషువా గారు, గుర్రం జాషువా గారు, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
చెప్పండి అన్న, జిల్లా అధ్యక్షుడు ఉన్నారా మీకు?
అందరికీ నమస్కారం. నేను ఐఎన్టీయూసీ జిల్లా సిటీ అధ్యక్షునిగా ఉన్నాను. మరి కర్నూలు జిల్లాలో గత 9 నెలల నుంచి డీసీసీ లేరు. మరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి డీసీసీ లేనందువల్ల మరి పార్టీ కార్యక్రమాలు కూడా అరకొరగా జరుగుతున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ మరి కర్నూలు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో చాలా బలోపేతమవుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ మీద మైనార్టీ నాయకులు, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలమంతా మరి అందరూ మరి కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. మరి తొందరగా మరి కర్నూలు జిల్లా డీసీసీ అధ్యక్షునిగా మరి ఏర్పాటు చేయవలసిందిగా మా పీసీసీ అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారిని కోరుతున్నాను. మరి అలాగే ఢిల్లీలో ఉన్న ఏఐసిసి వేణుగోపాల్ సార్ గారిని, మరి ఖర్గే గారిని మరి నేను కర్నూలు జిల్లా తరఫున నన్ను డీసీసీని ఏర్పాటు చేయవలసిందిగా, అతి తొందరలో ఏర్పాటు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ చాలా బలోపేతమవుతుంది. మరి గత అప్పుడు 2019లో జరిగినప్పుడు జరిగినప్పుడు మరి కాంగ్రెస్ ఎంపీగా నిలబడినటువంటి మరి నిలబడిన వ్యక్తికి 70,000 ఓట్లు మరి జిల్లాలో రావడం జరిగింది ఎంపీకి. అంటే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బలోపేతమైందో మనకు తెలుస్తుంది. మరి అదేవిధంగా మరి పార్టీని ఇంకా బలోపేతం చేసి ముందుకు నడిపించవలసిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. మరి అతి తొందరలో మరి డిసిసి అధ్యక్షుని ఏర్పాటు చేయమని మీ అందరికీ కోరుతున్నాను. నమస్కారం.
గారి పైన విమర్శలు చేశాను. ఈరోజు అడిగేది ఒకటే మాటే, ఎన్నికలప్పుడు చెబితే.
నా పేరు రేపల్లె ప్రతాప్, ఐఎన్టీయూసీ సిటీ అధ్యక్షుడిని.
కాదు కదా. మీకు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో ఎమ్మిగనూరులో, కర్నూలు అయితేనేమి, ఎమ్మిగనూరులో అయితేనేమి, ఆదోన్లో అయితేనేమి మైనార్టీలు అందరూ ఓట్లు గుద్ది మరి మీకు 70,000 ఓట్లు వచ్చాయి. ఇందులో మీ ప్రతిభ ఏం లేదు రాంపుల యాదవ్ గారు, దయచేసి అర్థం చేసుకోండి.